Hello friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి దగ్గర దగ్గర 15 డేస్ అయిపోతుంది వీడియోస్ అసలు పెట్టక. ఇన్స్టాగ్రామ్లో పెడతలేను, యూట్యూబ్లో పెడతలేను అని అసలు పనే తీరతలేదు ఫ్రెండ్స్. ఎందుకు ఏంది అని చెప్పి ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఈ 15 డేస్ తీసిన వీడియోలు ఉన్నా కూడా వాటిని ఎడిటింగ్ చేయలేకపోయినా, వీడియోస్ అయితే పెట్టలేకపోయినా. వినాయక చవితికి మంచిగా దీపారాధన వీడియో ఉన్నది, మళ్ళీ నిమజ్జనం రోజు యజ్ఞం కాల్చిల్లు అది ఉన్నది. సో ఏది అయితే వీడియో ఎడిటింగ్ అయితే చేయలేదు, ఎక్కడున్న వీడియోలు అక్కడనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు తమ్నైల్లో చూసినట్టే మా మామయ్యకి అయితే మంచిగా లేకుండే అన్నమాట అస్సలు. సో అందుకని చెప్పి హాస్పిటల్లో జాయిన్ చేయాల్సి వచ్చింది. 6 డేస్ అయితే హాస్పిటల్లో ఉన్నాడు, 2 డేస్ ఐసీయూలో ఉన్నాడు. సో ఆ 6 డేస్ హాస్పిటల్కి, ఇంటికి, పిల్లల్ని రెడీ చేయడం, స్కూల్కి పంపడం ఇదే జరిగింది. మళ్ళీ ఇప్పుడు వచ్చినాక, డిశ్చార్జ్ అయ్యి వచ్చినాక 5 డేస్కి మళ్ళీ రమ్మన్నారు అన్నమాట. సో 5 డేస్ అంటే నిన్న తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చినాం. సో నేనైతే ఏ వీడియోలు తీయలేదు, అక్కడ ఉన్న వాళ్ళు తీసిన వీడియోలు, మళ్ళీ ఇంటికి వచ్చినాక ఏమేమి తీసిన వీడియోస్ అయితే మీతోటి షేర్ చేసుకుంటున్నా. మెయిన్ ప్రాబ్లం వచ్చేసి ముక్కుల పైపు ఉన్నదన్నమాట. ఇప్పటికీ పైపుల నుంచి లిక్విడ్ రెడీ చేసి లిక్విడ్ రూపంలో మన టాబ్లెట్స్ అయినా సరే ఏమైనా సరే పైపులకి వెళ్ళే పోయాలి, నోట్లకి వెళ్ళి అయితే ఏది తీసుకోవద్దు. అది కొంచెం మింగడం వస్తలేదు. సో అందుకని చెప్పి మాట కూడా సరిగా అర్థమవుతలేదు. లిక్విడ్ రూపంలోనే ఎట్లా పోస్తున్నాం ఏంది అని చెప్పి వీడియోలో షేర్ చేసిన, కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. మెయిన్ ప్రాబ్లం ఆయనకు ఏమైంది ఏంది, కార్పొరేట్ హాస్పిటల్లో ఎట్లుంటాయి ఏంది అని చెప్పి వీడియో లాస్ట్లో చెప్తా. కంపల్సరీ వీడియో లాస్ట్ వరకు చూడండి, కంపల్సరీ యూజ్ అవుతుంది వీడియో. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఐసీయూలో ఉన్నప్పుడు తీసిన వీడియో అన్నమాట. 2 డేస్ ఐసీయూలో ఉన్నాడు. సో ఇందులో నేనైతే ఒక్క వీడియో కూడా తీయలేదు, మా ఆయన తీసిండు అన్నమాట. అంటే నైట్ ఆయన దగ్గరనే ఉండేదన్నమాట. నేను డేలో ఉండేది, మా ఆయన నైట్ ఉండేది. సో అందుకని చెప్పి ఆయన తీసిన వీడియోలు ఇవి. ఎర్లీ మార్నింగ్ అయితే కొద్దిసేపు ఎండకైతే కూర్చోబెట్టిల్లట వీల్ చైర్లో. సో అక్కడ తీసిల్లన్నమాట. అప్పుడు ఆక్సిజన్తో వెనకాల ఆక్సిజన్ సిలిండర్ కూడా ఉన్నది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇట్లా 2 డేస్ అయితే ఉన్నాడు అన్నమాట ఐసీయూలో. ఉన్న తర్వాత మళ్ళీ నార్మల్ వార్డ్కి షిఫ్ట్ చేసిర్రు. షిఫ్ట్ చేసిన తర్వాత 4 డేస్ ఉన్నాం. ఇదేమో ఆక్సిజన్ది. మేము డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చే ముందు వాళ్ళైతే ఈ ఆక్సిజన్ది కంపల్సరీ తీసుకోవాలి, 1 మంత్కి 6,000 అన్నమాట ఇది. సో ఇక ఇంటికి వస్తున్నాం కాబట్టి కంపల్సరీ తీసుకొచ్చిండు. కానీ ఆక్సిజన్ అయితే ఇప్పటివరకు పెట్టలేదు మేము, కానీ ఎందుకైనా మంచిదే ఉండాలని చెప్పి తీసుకున్నాం. ఇదేమో మందులు తీసుకునే కాడ ఫ్రెండ్స్, రాసినప్పుడల్లా 5,000 మందులు, అన్నీ ఇంజెక్షన్స్, సూదిబుడ్లు, గ్లూకోజ్ బాటిల్స్. చూసారు కదా, ఇట్లా ఈ రాసినప్పుడల్లా డబ్బాలు నింపిస్తున్నారన్నమాట అందరికీ. సో ఇదేమో ఇంటికి తీసుకొచ్చిన ఫస్ట్ రోజు చాలా భయం వేసింది అప్పుడు, పైపులకి వెళ్ళి ఎట్లా పోయాలి ఏంది అని చెప్పి మస్తు భయం వేసింది అన్నమాట. చూసారు కదా, నెబులైజేషన్లు, ప్రోటీన్ పౌడరు, డైజెషన్ది సిరప్, ఇవన్నీ టాబ్లెట్స్ ఒక్కసారికి 9, 10 ఇట్లా ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చిన రోజు ఫస్ట్ మా అత్తమ్మ అయితే అంగి తొడుగుతున్నది అన్నమాట. అసలు ఏంది అని తెలియదు, అసలు అర్థం కాలేదు ఎట్లా పోస్తున్నాం ఏంది అని చెప్పి. ఒక 2 డేస్ పోసిన తర్వాత అలవాటు అయింది. ఇప్పుడైతే ఈ టాబ్లెట్స్ అయితే నైట్ అన్నమాట. నైట్ వచ్చి వాళ్ళు వచ్చే వరకు చీకటి అయింది. సో ఈ నైట్ టాబ్లెట్స్ అన్నీ ఇప్పుడు మనం అల్లం దంచుకునేది ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది మొత్తం టాబ్లెట్స్కి పెట్టేసినాం. ఇక ఇట్లా రెండు చిన్న డబ్బాలు ఉంటాయి కదా, ప్లాస్టిక్ డబ్బాలు, ఇందులో నంజు ఉంచడానికి లేచి బయటికి పోలేడు కాబట్టి టిష్యూ పేపర్లు, మళ్ళా నంజు ఉంచడానికి రెండు వాటర్ పోసే డబ్బాలు ఇట్లా పెట్టినాం అన్నమాట. సో చూసారు కదా, నేను ఫస్ట్ చెప్పిన ఆక్సిజన్ది తీసుకొచ్చినాం అన్నమాట. మళ్ళీ నెబులైజేషన్ది పొద్దున సాయంత్రం ఖచ్చితంగా నెబులైజేషన్ పెట్టాలి, ఆక్సిజన్ పెట్టాలి. సో టెంపరేచరు చూసుకుంటూ ఉండాలి. మళ్ళీ పల్సు మీటర్ కూడా కొనుక్కొచ్చినాం, అది కూడా చూసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇవన్నీ తీసుకొచ్చినాం అన్నమాట. ఫైనల్గా ఇంటికి వచ్చే రోజు ఇంకా వచ్చిన తర్వాత 2 డేస్ మస్తు ఇబ్బంది అయింది ఫ్రెండ్స్. చూసారు కదా, అందరం పని చేసి చేసి బక్కగా అయినాం అన్నమాట. చూసారు కదా, పల్స్ మీటర్ అయితే ఇది కొనుక్కొచ్చినాం. ఇది 1000 రూపీస్ 1200 పడ్డదట. ఈ టేబుల్ మొత్తం మేము టీవీ కొన్నాక ఈ టేబుల్లో డెకరేట్ అయిన ఐటమ్స్ పెట్టినాం. అవన్నీ తీసి ఇప్పుడు మొత్తం టాబ్లెట్స్ పెట్టినాం. ఇప్పుడు రాగి జావా, పాలు, జ్యూసులు, ఇక అన్నీ లిక్విడ్స్ రూపంలోనే. మనం ఏది పోసినా పైప్ ద్వారానే పోయాలి, నోటి ద్వారా అస్సలు ఇవ్వద్దు. ఎందుకంటే అవి డైరెక్ట్ లంగ్స్లోకి పోయి మళ్ళీ శ్వాసకి ఇబ్బంది అవుతుంది అని చెప్పిళ్ళు అన్నమాట. సో అందుకని చెప్పి మేమైతే ఈ రెండు సిరంజులు పెద్దగా ఉన్నాయి అన్నమాట. ఆ పైపుకు తొడిగించి అందులోకి వెళ్ళి పోయాలి. సో ఫస్ట్ రోజు నాకు మస్తు భయం అయింది, నన్ను పోయి అంటే నేను అసలు పోయలేదు అన్నమాట. సో అందుకని చెప్పి మా ఆయననే పోసిండు. అప్పుడు మెల్లమెల్లగా చూస్తా అంటే ఇప్పుడు నాకు కూడా అలవాటై నేను పోస్తున్నా. ఇక మా ఆయన లేకున్నా సరే ఫోన్ చేసి చెప్తే టాబ్లెట్స్ అయినా కరగబెట్టి లిక్విడ్స్ నేనే పోస్తున్నా ఇప్పుడు. సో అందుకని చెప్పి ఇట్లా నేర్చుకున్నాం అన్నమాట. ఎందుకంటే ఫస్ట్ టైం కదా ఫ్రెండ్స్ ఇట్లా చూడడం, ఎవరికైనా భయం అవుతుంది. సో అందుకని చెప్పి ఇదైతే దానిమ్మకాయలు ఒలిసి మిక్సీలో జ్యూస్ పట్టి వడపోసి ఇట్లా లిక్విడ్ రూపంలో పోస్తున్నాము. మనం నోటితోటి తిన్నట్టు ఉండదు కదా. సో ఆయనే మంచిగా ఉన్నప్పుడు పొద్దుకు 3 సార్లు తినేది అన్నమాట. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం కంపల్సరీ తినేది. మనమైతే పొద్దున సాయంత్రం తింటాం కదా, ఆయనే మంచిగా 3 పూటలు తిని మంచిగా ఉండేది. సో అట్లాంటి వాడు ఇట్లా లిక్విడ్స్ పోస్తే ఆయనకు ఆకలి అవుతుంది కదా, అందుకని చెప్పి మేమైతే తాపుకొకసారి ఏదైనా ఒక లిక్విడ్ అయితే పోస్తున్నాం. ఇది ఎర్లీ మార్నింగ్. నెక్స్ట్ డే ఇక్కడనైతే ఇక వేడి నీళ్ళు పెట్టి మా అత్తమ్మ ముఖం అయితే కడుగుతుంది. మా అత్తమ్మకు చాలా చాలా రుణపడి ఉంటాడు అన్నమాట. ఫస్ట్ ఇప్పుడు కాదు అప్పుడు కాదు, 15 ఇయర్స్ నుంచి ఆయనకు చిన్నపిల్లగాని లెక్క సేవ చేస్తూ ఉన్నది. ఇన్ని రోజులు ఆయన పని ఆయన చేసుకునేది, మొహం కడుక్కునేది, అన్నం తినేది, స్నానం నీళ్ళు కొడితే స్నానం చేసేది, బాత్రూమ్ పోయేది. సో కానీ ఇప్పుడు మరీ దారుణంగా చిన్న పిల్లగానికైనా ఎక్కువగా చూసుకోవాల్సి వస్తుందని చెప్పి మస్తు బక్కగా అయిందన్నమాట మా అత్తమ్మ. చూసారు కదా, ఇక్కడ మా ఆయన కూడా చిన్న పిల్లగాళ్ళని ఎట్లా చూసుకుంటాడో అట్లా చూసుకుంటాడు అన్నమాట.
వాళ్ళ డాడీకి ఏమన్నా అయితే. 15 ఇయర్స్ నుంచి చూస్తాడు కదా, అప్పుడు పెరాలసిస్ వచ్చినప్పటి నుంచి అలవాటు అయిందన్నమాట. సో ఇక్కడ బట్టలు పిండుడు, ఇక ఎట్లుంటుంది ఫ్రెండ్స్ పేషెంట్లు ఇంట్లో ఉంటే. సో ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకోవాలి, రోజు బండ తుడవడం మస్తు పని అవుతుంది మాకైతే. సో ఇక బట్టలు పిండి ఆయన చుట్టూ చేసే వరకు మా అత్తమ్మకు పని తీరుతలేదు, ఇక ఇంట్లో పని చేసే వరకు నాకు పని తీరుతలేదు. సో ఈరోజు అయితే రైస్ ఉడకబెట్టి మిక్సీ పట్టి పోస్తున్నాడు అన్నమాట. ఎందుకంటే మస్తు టాబ్లెట్స్ అయితే రేటు గల్లే, పవర్ఫుల్లీ కదా. ఎందుకంటే ఆ టాబ్లెట్స్ వేసే ముందు ఏమన్నా పోయాలి కదా. సో అందుకని చెప్పి ఏదన్నా పోసిన తర్వాతనే మేమైతే టాబ్లెట్స్ అయితే పోస్తున్నాం. ఇదేమో జావా, ఇది ఛాయ్. ఛాయ్ మాత్రం షుగర్ లేకుండా తాగేటోడు. సో ఇప్పుడు ఛాయ్ చల్లారినాక అందులోకి వెళ్ళి ఛాయ్ని అయితే పోయాలన్నమాట. సో అందుకని చెప్పి ఇక ఛాయ్ పోస్తున్నాం. పాలు పోస్తే మళ్ళీ నంజొస్తుంది అని చెప్పి పాలు అయితే బంద్ చేసి ఛాయ్ని అయితే పోస్తున్నాం అన్నమాట. చూసారు కదా, ఇక్కడ ప్రతిసారి మా ఆయననే పోస్తున్నాడు, నేనైతే హెల్ప్ చేస్తున్నా, నేను కూడా మధ్యలో మధ్యలో పోస్తున్నా. ఇప్పుడైతే ఛాయ్ పోస్తున్నాడు అన్నమాట. ఫస్ట్ కొంచెం భయం అవుతుంది ఫ్రెండ్స్, అది డైరెక్ట్ పోతుందా పోదా రివర్స్ వస్తుందా అని చెప్పి. ఫస్ట్ నర్సు అయితే వాళ్ళు డాక్టర్ అయితే ఈ పైపు దార ఇచ్చుడు మీరు కంపల్సరీ నేర్చుకోవాలని చెప్తే నేనైతే నర్సుల ముందు ఒక రోజు అయితే నేర్చుకున్నా. కానీ మా ఆయన చూసే వచ్చినాక నేను నేర్చుకున్నదాన్ని పోయలే, కానీ మా ఆయన అయితే పోస్తున్నాడు అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఆయనే ఇక ఈ జావా కూడా చేసిన తర్వాత నీళ్ళు నీళ్ళు ఉండాలి, చల్లారిన తర్వాత పొయ్యాలన్నమాట. ఇది మా కోసం తెచ్చుకున్న జావా, ఇప్పుడు మా మామయ్యకి అయితే యూజ్ అవుతుంది. ఈ నేను ఇంట్లో అందరికీ చేసి పెడదామని తీసుకొచ్చిన ఫ్రెండ్స్, అప్పుడు వాళ్ళు ఎవ్వరు తిననన్నారు. సో అందుకని చెప్పి ఇక అది ఇప్పుడైతే యూజ్ అవుతుంది. ఇక ఈ అన్నం మిక్సీ పట్టి పోయడం, మళ్ళీ టాబ్లెట్స్ దంచిపోయడం, ఇవన్నీ టైం టు టైము టాబ్లెట్స్ మీద రాసిల్లన్నమాట. పొద్దున నా పడిగడుపున గోళీలు, మళ్ళీ 9 గంటలకు, మళ్ళీ మధ్యాహ్నం, మళ్ళీ సాయంత్రం 9కి అట్లా రాసి పెట్టి ఏ టాబ్లెట్కి ఆ టాబ్లెట్ సపరేట్గా పెట్టి దంచి చూసారు కదా ఫ్రెండ్స్. ఇక అక్కడనైతే రోజు 6 డేస్ ఉన్నాం కాబట్టి అక్కడ ఫిజియోథెరపీ డాక్టర్ కూడా వచ్చిండనమాట. ఆమె రోజు ఇట్లా చేయించేది. ఇప్పుడు మా ఆయన అట్లా చేస్తున్నాడు అనమాట. కొంచెం ఊరికే పడుకొని ఉంటే కాళ్ళు మొత్తం అట్లనే అలవాటు అయిపోతుంది అని చెప్పి కాళ్ళు అయితే మసాజ్ లెక్క చేసిండు. ఇగో ఇది ఒకటి ఇచ్చిల్లన్నమాట. ఇది బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయడానికి మనం ఫోర్స్గా ఊదితే ఆ బాల్స్ అనేటివి లేవాలి.
నోట్లో పెట్టుకో, నోట్లో లోపలికి. ఊదు ఊదు, బయటకు ఊదు,
సో ఇది ఊదిపియాలి.
ఊదు, బాగా లేవాలి. ఏది లేస్తలేదు, గట్టిగా. ఇట్లా పట్టుకో, ఊదు.
చూసారు కదా, ఇప్పుడైతే ఇక వాటర్ అయినా కూడా పైపులకి వెళ్ళి పోయాలన్నమాట. మేము కొంచెం ట్రై చేసినాం, కొన్ని 2 బుక్కల వాటరు, 2 బుక్కల ఛాయ్ మెల్లమెల్లగా మింగిద్దాం, అట్లనే అలవాటు అవుతుంది, మళ్ళీ మింగడం ప్రాబ్లం అవుతుంది అని చెప్పి ఇస్తే ఇచ్చిన అంతా లోపలికి వెళ్తలేవు, డైరెక్ట్ నోట్లోకి వెళ్ళి మళ్ళీ కిందికే కారుతున్నాయి. లేకపోతే ఒకవేళ మింగితే నాన్ స్టాప్గా దగ్గులేస్తుంది. మాకైతే మస్తు భయం అవుతుంది ఫ్రెండ్స్. అందుకని చెప్పి ఇక నోటి ద్వారానైతే ఏమి ఇవ్వట్లేదు. చూసారు, ఇది అన్నం, పప్పు, క్యారెట్. ఇది మిక్సీ జార్ అయితే మాకు లేదు ఫ్రెండ్స్. మా ఇంటి ముందు వాళ్ళు వాళ్ళకి ఉన్నది జ్యూసులు పట్టేది మిక్సీ. వాళ్ళని అయితే అడుక్కొని మరి ఇప్పటికి మా దగ్గరనే ఉన్నది అది. అందులో మంచిగా యూజ్ అవుతుంది, ఏదైనా సరే జ్యూస్ లాగా అవుతుంది అన్నమాట. సో అదైతే వాళ్ళు ఇచ్చారు అన్నమాట. అందుకని చెప్పి అది మిక్సీ పట్టి వడపోసి మళ్ళీ అది చిక్కగా అయితే అందులో వాటర్ కలిపి అందులోకి వెళ్ళి వడబోయాలన్నమాట. ఇది మస్తు ప్రాసెస్ ఫ్రెండ్స్. మేము ముగ్గురం చేయంగా కూడా పని తీరుతలే అన్నమాట ఒక్కనే చుట్టూ. నెక్స్ట్ డే అన్నమాట. ఇది క్యారెట్లు, బీట్రూట్లు ఇవి మంచిగా ఉడకబెట్టి సేమ్ మళ్ళీ మిక్సీ పట్టి జ్యూస్ పోయాలి. ఇదేమో దానిమ్మ గింజలు రేపటి కోసం మా ఆయన ఒలిసి పెట్టిన ముందే, ఇవి కూడా మిక్సీ పట్టి పోయాలన్నమాట. సో ఇవంతా మిక్సీ జార్ అయితే మంచిగా యూజ్ అవుతుంది మాకు. ఇంకా మా దగ్గరనే ఉంది, వాళ్ళు అడుక్కొని కూడా అడుక్కుంటలేరు. ఇదైతే పిల్లలు అయితే ఇక్కడ మాట్లాడియాలని చెప్పి మాట్లాడిపిస్తున్నారు.
ఎవరు? ఏంటిది? ఈమె ఎవరు? మనిషానా? చెప్పు చెప్పు చెప్పు. ఆమె ఎవరు? ఆగో మరి ఆమె పేరే
సాంబలక్ష్మి.
ఆ?
తెలియదా అంటాను.
తెలియదా? తెలియదు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడనైతే నేను పోస్తున్నా. ఇప్పుడు ఇక నాకు కొంచెం అలవాటు అయింది, మా ఆయన లేకుండా నేను పోస్తున్నా. ఇక్కడ మా పిల్లలు కూడా మేము కూడా హెల్ప్ చేస్తాం పట్టుకుంటామని చెప్పి వాళ్ళు కూడా పట్టుకుంటున్నారు అన్నమాట. నేనైనా ఫస్ట్లో భయపడ్డా కానీ వాళ్ళు అసలు భయపడతలేరు. చూసారు కదా, ఇక ఇట్లా దానిమ్మకాయల జ్యూస్ పట్టి మిక్స్ అయితే పోస్తున్నా అన్నమాట. ఇది మధ్యాహ్నం టాబ్లెట్స్ వేసినప్పుడు పోసిన ఫ్రెండ్స్. చూసారు కదా, పిల్లలకైతే హాలిడేస్ వచ్చినాయి. ఇక మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి ఇద్దరు.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో మొత్తం. ఇప్పుడు నిన్న 5 డేస్కి హాస్పిటల్కి వెళ్ళినా సరే ఇంకా పైప్ అయితే దిగలేదన్నమాట. ఆయనకు మింగడం వస్తలేదు, కంపల్సరీ పైప్ ఉండాలి అని చెప్పి ఆయనంతటా ఆయన మింగేదాకా పైపు ఉండాలని చెప్పిళ్ళు. సో అందుకని చెప్పి ఇప్పుడు కూడా పైపు నుండే పోస్తున్నాం. కానీ ఎంత పోసినా కూడా మనం నోటితోటి తిన్నట్టు ఉండదు కదా. సో అందుకని చెప్పి మాకు అదొకటే ప్రాబ్లం, నోటితోటి తింటే బాగుండు, ఆయన ఇంతటా ఆయన టాబ్లెట్స్ వేసుకుంటే బాగుండు అనిపించింది. కానీ ఏం చేస్తాం, డాక్టర్స్ చెప్పింది తినాలి కదా. సో కార్పొరేట్ హాస్పిటల్లో ఎట్లుంటుందంటే మనం ఎంత సంపాదించిందని ముఖ్యం కాదు ఫ్రెండ్స్, ఒక్క రోగం వస్తే ఓడుస్తుంది ఇవాళ రూపట్లో. సో అందుకని చెప్పి మెయిన్ అయితే మనం ఆరోగ్యంగా ఉండాలి. మనం ఆరోగ్యంగా ఉంటే ఎన్నైనా సంపాదించుకోవచ్చు, ఏదైనా కష్టం చేసుకోవచ్చు. నేను ఎప్పుడు అనుకునేది అదే.
కానీ ఈ రోజుల్లో అది ఎవ్వరికి పాసిబుల్ అవుతలేదు. ఎంత మంచిగా ఉన్నా, ఎంత మంచి ఫుడ్ తీసుకున్నా కూడా ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉన్నది. హాస్పిటల్ పని తిరుగుతూనే ఉన్నాం. సో హాస్పిటల్ జాయిన్ అయినాక ఎట్లా ఎట్లా ఉంటుందంటే, అసలు నేను 2 డేస్ పోయినా కానీ ఇంత వీడియో తీయలేదు ఫ్రెండ్స్. అసలు ఎట్లా అంటే మొత్తం ఫోర్త్ ఫ్లోర్లు ఉన్నాయి, జనరల్ వార్డులు వేసిళ్ళు. ఫోర్త్ ఫ్లోర్ నుంచి గ్రౌండ్ ఫ్లోర్లకి ఒక 10-20 సార్లు తిప్పారు అన్నమాట. ఏ టాబ్లెట్, చిన్న టాబ్లెట్కు రాసిచ్చుడు తెమ్మనుడు, రాసిచ్చుడు తెమ్మనుడు, లిఫ్ట్ ఎక్కుడు దిగుడు, లిఫ్ట్ ఎక్కుడు దిగుడు అన్నమాట. కార్పొరేట్ అంటే ఇంత కట్ట పట్టుకుని పోవాలన్నమాట హాస్పిటల్కి. ఎప్పుడు ఏది తెమ్మంటారో అర్థం కాదు. ఇంకొకటి, అందులో ఏదైనా మిషన్స్ ఏమన్నా సాక్సెస్ గిన ఏదన్నా బయట దొరికేటి అయితే అలా కొనకండి ఫ్రెండ్స్. హాస్పిటల్ అస్సలు తీసుకోకండి. ఎందుకంటే మేము ఇంటికి వచ్చినాక చూసుకుంటే మనకు బయట 150 200కి దొరికే మిషన్స్ అక్కడనైతే 900 1000 రూపీస్ తీసుకుంటున్నారు. ఎందుకంటే మనకు అది అర్జెంటు, అది అప్పుడు ఎట్లా వాడతారో కూడా అర్థం కాదు. మనం ఖచ్చితంగా కొనాల్సిందే. సో అందుకని చెప్పి మనం కొంటాం. అది కొన్నాక మేము ఇంటికి వచ్చినాక చూసుకుంటే చాలా అంటే చాలా డబ్బులు అయితే తీసుకున్నారు. మీదొకటి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇట్లా జరుగుతుంది అన్నమాట. మనం హాస్పిటల్లో జాయిన్ అయిన దగ్గర నుంచి వెళ్ళి ఇంటికి వచ్చే వరకు వాళ్ళు ఇంత బుక్ చేసిర్రు ఫ్రెండ్స్. మనం మధ్యలో మధ్యలో ఎక్స్రేలు, టెస్టులు ఏం తీసినా సరే వాళ్ళ దగ్గర ఉంచుకొని మనకు వచ్చే వరకు కేషీట్ అని చెప్పి ఇంత బుక్ ఇచ్చారు. ఆ బుక్లో లాస్ట్ మనకు ఏమేమి నర్సులకి ఎంత, డాక్టర్లకి ఎంత, తుడిచే వాళ్ళకి ఎంత, వార్డ్ బాయ్లకి ఎంత, ఆక్సిజన్ పెట్టిన వాళ్ళకి ఎంత, నెబులైజేషన్ పెట్టిన వాళ్ళకి ఎంత అని అలా వేసిళ్ళు అన్నమాట. చూసారు కదా, కేషీట్ అంటే ఇది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇన్ని పేపర్లు అయినాయి ఒక 6 డేస్కి. అందులో ఇందులో అన్నీ పెట్టిళ్ళు అన్నమాట. పెట్టి మొత్తం రౌండ్ ఫిగర్ 1,30,000 వేసిర్రు బిల్లు. చూసారు కదా, అంత వేసిళ్ళు అన్నమాట బిల్లు. ఒక్కరోజు ఐసీయూలో ఉంటే 15,000 అని ముందే చెప్పిళ్ళు. నార్మల్ వార్డులో ఉంటే, జనరల్ వార్డులో ఉంటే 6,000, ఇంకా మధ్యలో ఇంకేమో వార్డు ఉన్నదట అది 8,000. సో ఇట్లా దేనికి అదే సపరేట్ చేసి చెప్పి లాస్ట్లో అంత బిల్ అయితే వేసిళ్ళు అన్నమాట. సో కేర్ఫుల్గా ముందైతే మనం ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాలనిపించింది మాకు. డబ్బులు ఎంత సంపాదించినా కూడా ఒక్క రోగం వస్తే ఒడుస్తాను ఇయ్యాల రేపు. సో అందుకని చెప్పి ఎవరైనా ఏదో ఒక కష్టం చేసుకొని ఆ డబ్బులు అయితే సంపాదించుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు ఏ అవసరం వస్తుందో తెలియదు. సో అందుకని చెప్పి హెల్త్ని మెయింటైన్ చేసుకుంటా డబ్బులు అయితే సంపాదించుకోవాలి అని నేనైతే అనుకుంటున్నా. చూసారు కదా, వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. నేనైతే వీడియోస్ అయితే అందుకే పెట్టలేదు ఫ్రెండ్స్, మామయ్యకి బాగాలేదని చెప్పి దగ్గర దగ్గర 15 డేస్ ఇప్పటికి కూడా పైపు నుంచెల్లే వస్తున్నా. ఈ రోజు నుంచి చిన్న చిన్న షార్ట్ వీడియోస్ అయితే మీతోటి షేర్ చేసుకుంటా. మెయిన్ ప్రాబ్లం వచ్చేసి లంగ్స్లో బాగా నంజు ఫామ్ అయిందన్నమాట. నంజు ఫామ్ అయ్యి ఆయనకి ఇదివరకే పక్షవాతం ఉన్నది. సో ఇప్పుడు పక్షవాతం అనేది గొంతుకు వచ్చిందట, స్ట్రోక్ లాగా. ఈ గొంతు నరాలన్నీ బిగుసుకుపోయి మింగడం కష్టం, మాట్లాడడం కష్టం. ఇంకొకటి లంగ్స్లో న్యూమోనియా లాగా నంజు మొత్తం ఫామ్ అయ్యి ఆ నంజు ఉంచలేకపోవడం అట్లా ఇబ్బంది అయ్యి మెయిన్ ప్రాబ్లం అయితే ఈ న్యూమోనియా. అందుకని చెప్పి మింగడం వత్తలేదు, అందుకని ముక్కుల పైపులు ఉంచిళ్ళు. సో చూసారు కదా, రోజు రోజు ఆయనకు ఎట్లా తాగిపిస్తున్నాం ఏంది అని చెప్పి వీడియో షేర్ చేస్తా. కంపల్సరీ వీడియోస్ చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.